tirupati రూరల్ గాంధీపురం పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులకు మూడు నెలల జీతాలను చెల్లించాలని, ఈఎస్ఐ పీఎఫ్ పదమూడు నెలల నుంచి చెల్లించాలని, రాజకీయ వేధింపులు మానుకోవాలని, తీసేసిన కార్మికులను పనిలో పెట్టుకోవాలని కోరుతూ గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో గత రెండు రోజుల నుంచి పంచాయతీ కార్మికులు విధులు బహిష్కరించి పంచాయతీ ఆఫీస్ ఎదురుగా సమ్మె నిర్వహించడం జరుగుతుంది. సమ్మెలో భాగంగా కళ్లకు గంతలు కట్టుకుని నల్ల రిబ్బన్లతో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సమ్మెకు మద్దతుగా సిఐటియు జిల్లా అధ్యక్షులు బాలసుబ్రహ్మణ్యం, జిల్లా కార్యదర్శి జయచంద్ర, మునిరాజు తదితరులు పాల్గొని మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంచాయతీ కార్మికులు తక్కువ వేతనాలతో పనిచేస్తున్నారని అన్నారు. పంచాయతీలో ముప్పై ఏడు మంది కార్మికులు పనిచేస్తూ ఉంటే ముప్పై మూడు మందికి జీతాలు పెడతానని అక్కడ ఉన్న ఈవో చెప్పడం జరుగుతోందన్నారు. సర్పంచ్ కు పంచాయతీ కార్యదర్శికి మధ్య ఘర్షణ ఉందని, ఆ ఘర్షణలో కార్మికులను బలి చేసే పద్ధతి కొనసాగుతోందని అనేది దుర్మార్గమైన విషయం అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులను రాజకీయ వేధింపులకు గురి చేస్తున్నారని అన్నారు. అక్కడ గత పన్నెండు సంవత్సరాల నుంచి అదే ముప్పై ఏడు మంది గ్రామ పంచాయతీల్లో వర్కర్లుగా పనిచేస్తున్నారని అన్నారు. అందులో ముప్పై మూడు మంది వర్కర్లకు మాత్రమే జీతాలు పెడతామని పంచాయతీ కార్యదర్శి చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. గత నెలలో వచ్చిన పంచాయతీ కార్యదర్శి ఎటువంటి ఆధారాలు లేకుండా నలుగురు కార్మికులను తొలగించే ప్రయత్నం చేస్తుందని అన్నారు. అక్కడున్న కూటమి నాయకులకు మాటలు విని కార్మికులను తీసివేయటం ఇది దుర్మార్గమైన విషయమని అన్నారు. కాబట్టి తక్షణమే మూడు నెలల జీతాలు ముప్పై ఏడు మందికి చెల్లించాలని సిఐటియు డిమాండ్ చేస్తోందన్నారు. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్మిక సంఘ ఉద్యోగులు, సంఘ కార్యదర్శి రాము, పంచాయతీ కార్మికులు వెంగమ్మ, రంగమ్మ, చంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ కార్మికులు గాంధీపురానికి సంబంధించినటువంటి వాళ్ళు గత మూడు రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. వాళ్ళకి న్యాయమైనటువంటి సమస్యలు, ఆ సమస్యలు తక్షణమే పరిష్కారం చేయాలని ఈరోజు సిఐటియు డిమాండ్ చేస్తూ ఉంది. వాళ్ళు దాదాపు ముప్పై ఏడు మంది కార్మికులు ఉంటే ముప్పై మూడు మందికి మాత్రమే జీతాలు పెడతానని చెప్పానని ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఈవో గారు కానీ అక్కడ ఉన్నటువంటి చే సర్పంచ్ గారు కానీ వాళ్ళిద్దరూ తెలియజేస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఎందుకంటే గత నా గత పన్నెండు సంవత్సరాల నుంచి ఇదే సర్పంచ్ ఇదే అధికారుల మధ్య వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఆ పనిచేస్తున్నటువంటి దానానికి డబ్బులు ఇవ్వాలని చెప్పనని ఈరోజు అడుగుతూ ఉంటే కూడా మూడు నెలల నుంచి వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా చాలా తీవ్రమైనటువంటి సమస్యను సృష్టిస్తూ ఉన్నారు. ఇక్కడ రాజకీయాలతో ముడిపడి చేయడం అనేది చాలా దుర్మార్గం. ఎందుకంటే గతంలో వైసీపీ, తెలుగుదేశం ఈ రెండు మధ్య ఉన్నటువంటి వైషమ్యాలను సృష్టించి కార్మికుల మధ్య చీలికి తేవడానికి, కార్మికుల పట్ల ఈరోజు ఇబ్బంది పెట్టడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. తక్షణమే వాళ్ళ కార్మికుల సమస్యలను పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈఎస్ఐ పిఎఫ్కి సంబంధించినటువంటిది గత పదమూడు నెలల నుంచి ఆ డబ్బులు కడుతున్నటువంటి పరిస్థితి లేదు. ఆ డబ్బులు ఎక్కడున్నాయో కూడా తెలియనటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది. దానివల్ల కార్మికులకు చాలా తీవ్రమైనటువంటి నష్టం ఏర్పడుతుంది. కాబట్టి ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు మూడు నెలలకు సంబంధించినటువంటి జీతాన్ని తక్షణమే ఇవ్వాలా, ఈఎస్ఐ పిఎఫ్ సంబంధించినటువంటి తక్షణమే చెల్లించాలని చెప్పని సిఐటి డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో మరింత ఆందోళనకు పూనుకుంటామని చెప్పని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
పేద ప్రజలు, చిన్న ఉద్యోగులు వాళ్ళు మోసం చేస్తారా? మరి దీనికంత ఎవరు బాధ్యులు? పిఎఫ్ కట్ల యూనిట్ పోయి జైలు వేయాలి, ఈఎస్ఐ కట్ల యూనిట్ పోయి జైలు వేయాలి. ఏం చేస్తుంది చట్టం? ఏం చేస్తుంది ప్రభుత్వం? రోజు కోతలు కోసింది కోసిందే, ఏమైపోయింది ఏమైపోయిందని. మరి దేవుళ్ళు ఎందుకు దియ్యాలు మారి వాళ్ళు పీడిస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే ఏంటంటే వాళ్ళ పిఎఫ్ ఈఎస్ఐ డబ్బులు కట్టాలి, ముప్పై ఏడు మందిని బేషరతుగా తీసుకోవాలి, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి. ఈ కార్యక్రమం జరిగేదాకా ఈ రాజకీయాలు మా దగ్గర పనిచేయదు. ఎర్ర జెండా కార్మికుల జెండా, అది కార్మికుల కోసమే పనిచేస్తుంది. మీ రాజకీయాలు ఉంటే మీరు తేల్చుకోండి, మీరు కుస్తీలు పట్టుకోండి, అంతేగాని మీ రాజకీయాలు తెచ్చుకొని ఈ చిరు కార్మికుల మీద ప్రయోగించద్దండి. వెంటనే బేషరతుగా ముప్పై ఏడు మంది తీసుకోవాలి, పిఎఫ్ ఈఎస్ ఇచ్చేవాలి, బకాయిలు ఉన్నటువంటి మూడు నెలల అరియర్స్ కూడా మొత్తం కూడా కట్టిస్తేనే, లేని పక్షంలో ఈ పోరాటాన్ని, ఇది గాంధీపురానికి పరిమితం కాదు, మొత్తంగా కూడా ఏంటంటే జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఉధృతం చేస్తామని కూడా సిఐటి జిల్లా కమిటీ తరఫున హెచ్చరిస్తున్నాం.
ఈ గ్రామం పరిశుభ్రంగా ఉండాలా, ఈ గ్రామంలో అంటురోగాలు రాకూడదు, అవి ఇవి అని మాత్రం పెద్ద ఎత్తున ఊదరగొడుతున్నారు. ఈ ఊదరగొట్టడానికి ఇదే నిదర్శనం, ఈ గ్రామ పంచాయతీ నిదర్శనం. కాబట్టి తక్షణమే ముప్పై ఏడు మందిని బేషరతుగా ఉద్యోగాలు తీసుకోవాలి. అంతేకాకుండా ఈఎస్ఐ పిఎఫ్ ఈఎస్ఐ పిఎఫ్ ఎందుకంటే అది రాజ్యాంగంలో ఒక చట్టం, అది రాజ్యాంగంలో ఒక చట్టం. ఆ చట్టాన్ని అమలు చేయకుండా ఈ కమిషనర్, పిఎఫ్ కమిషనర్ ఏం చేస్తున్నారో అర్థం కాలేదు. ఇది ఒక గాంధీపురం గ్రామ